తొమ్మిదో తారీఖు నాడు హోంమంత్రి అమిత్ షా గారు భువనగిరికి రాబోతున్నారు. ఈ సందర్భంగా జరిగే జనసభలో అత్యధిక మంది పాల్గొని కార్యకర్తలు, నాయకులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, అమిత్ షా గారు అపర చాణక్యుడు. ఈ దేశంలో రాజకీయాలు నడిపించడంలో మరియు రాజకీయ అంశాలను ముందుకు తీసుకెళ్లటంలో, దాన్ని అమలు చేయటంలో తనకు తానే సాటి. ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ఇరవై గంటలు పనిచేస్తూ ప్రతి అంశాన్ని సూక్ష్మంగా పర్యవేక్షిస్తూ ఈరోజు బీజేపీ పార్టీని మోడీ గారు ఒకవైపు అయితే అమిత్ షా గారు తన చతురతతో మరియు ఆర్గనైజేషన్ స్కిల్స్తో ఈరోజు బీజేపీ పార్టీని భారతదేశం బలోపేతం చేస్తున్నారు. అలాంటి వ్యక్తి స్పీచ్ చాలా పవర్ఫుల్ ఉంటుంది. ప్రత్యేకించి యువత మీకు ఆదర్శం. అందరూ తొమ్మిది గంటల వరకే సభాస్థలికి వచ్చి ఈ యొక్క ప్రసంగంలో విని మీరు ఈ పాలిటిక్స్ భువనగిరి మీద, భువనగిరి కోట మీద కాషాయం జెండా ఎగరేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.